Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను గాగ్రా అలాగే ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలో శాంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక క్లాత్ సపోజ్ మీ వాళ్ళు ఇచ్చే క్లాత్ అయినా సరే ఏదైనా సరే ఇలా తీసుకోండి. తీసుకున్నప్పుడు దాన్ని ఇలా డబల్ మడత వేయండి. ఇలా డబల్ మడత వేసాక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మూల పట్టుకోండి. పట్టుకొని ఇలా ఇలా వేసేయండి. ఇలా వేసాక సపోజ్ వాళ్ళ నడుము, ఇది మీకు నేను చూపిస్తున్నాను అని అర్థం కావడానికి ఇలా పెద్ద సైజు కూడా కుట్టుకోవచ్చు, లేదా ఎలానైనా కుట్టుకోవచ్చు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు తన నడుము సపోజ్ తన నడుము వచ్చేసి ఇదిగోండి ఇలా ట్వంటీ ఉందనుకో, ట్వంటీని ఇలా నాలుగు భాగాలు చేయండి. ఇలా అనండి. ఇప్పుడు టెన్ వచ్చింది కదా, ఇప్పుడు ఇలా అనండి. ఇప్పుడు ఎంత వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇదిగోండి ఇలా ఐదు ఐదు కాడ ఇట్లా మూల నుంచి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి సపోజ్ వాళ్ళ పొడుగు ఎంతనన్నా, ఇప్పుడు మీకు ఎంత పొడుగు కావాలంటే అంత లెంత్. ఇప్పుడు నడుము కాడ నుంచి ఇక్కడ ఎంత లెంత్ కావాలంటే అక్కడ అంత పెట్టుకోండి. నేనైతే మ్యాక్సిమం కొంచెం చూడండి ఇలా పన్నెండు లేదా పదకొండు పదకొండు పెడుతున్నాను, ఇలా పదకొండు. ఇప్పుడు ఈ టేప్ ఇక్కడనే ఉంచాలి. ఇప్పుడు ఇది ఇలా సేమ్ యాజ్ it is అదే పదకొండు. చూడండి ఇక్కడ నుంచి జస్ట్ ఇలా పదకొండు కాడ మార్కింగ్ చేసుకోండి. టేప్ని బట్టి ఇలా పదకొండు చూడండి, ఇలా పదకొండు కాడ మార్కింగ్. ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా ఇప్పుడు ఎక్కడెక్కడ ఇలా మనం టేప్ పెట్టినామో ఎలా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసి చూపిస్తాం. ఫస్ట్ ఇక్కడ నడుము ఇలా కట్ చేసుకోండి. ఇలా నడుము కట్ చేస్తాం కదా, ఇలా పెద్ద సైజ్ అయినా సరే చిన్న సైజ్ అయినా సరే మనం కొలతలు వేసుకునే దాన్ని బట్టి ఇలా వస్తుంది. జస్ట్ ఇది మీకు నేను శాంపిల్గా చూస్తున్నాను, లేదు మీకు అర్థం కావట్లేదు మాత్రం స్టిచ్చింగ్ అలాగే కటింగ్ ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. ఇప్పుడు చూడండి ఇలా ఇలా అయితే వస్తుంది. దీనిపైన ఒకవేళ మనం ఇది గాగ్రా టైప్ కావాలనుకుంటే చూడండి రెండు లేయర్స్ అయితే వచ్చినాయి కదా. గాగ్రా కావాలనుకుంటేనేమో దీనికి ఇప్పుడు సపోజ్ పట్టి సేమ్ మనం ఎలా అయితే తీసామో అలా పట్టి తీయాలి.
మీకు అర్థం, నా ఛానల్ కొత్తగా చూసేవారు అయితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఇలా ఒక పట్టీ తీసుకొని ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉంది కదా పట్టి, ఇలా స్టిచ్ వేసి ఇలా మలుస్తేనేమో ఇది ఒక్కొక్క లేయర్ తీసుకోండి, ఇలా మలుస్తేనేమో ఇది గాగ్రా అవుతుంది. లేదు మీకు ఇలా మలిచి ఇలా అయితేనేమో గాగ్రా. సపోజ్ ఇగో ఇదిగోండి ఇలా చూడండి, ఇలా పట్టి వేస్తేనేమో ఇది గాగ్రా అవుతుంది. లేదు పట్టి లేకుండా కేవలం క్రాప్ టాప్ కావాలంటే ఇంకొకటి చూస్తాను చూడండి. జస్ట్ నేను శాంపుల్కి చూస్తున్నాను రా, మీకు అర్థం కావాలి అనేసి మీరు కూడా వేరే దానిపైన ట్రై చేయొచ్చు అని. దీన్ని కూడా ఇప్పుడు ఇది కింది భాగం అయిపోయింది కదా, ఇప్పుడు సేమ్ ఇప్పటిదాకా మంచినట్టే మిగిలిన క్లాత్ ఉంది కదా ఇలా మలుచు.